అమెజాన్ ఈ పేరు వినగానే మనకు వెంటనే ఆన్లైన్ షాపింగ్, ఫాస్ట్ డెలివరీలు గుర్తొస్తాయి కదా. కానీ అదంతా కథలో ఒక చిన్న భాగం మాత్రమే. అమెజాన్ అనేది ఊహకందని విస్తృతి, అంతే లోతైన వైరుధ్యాలున్న ఒక పెద్ద సంస్థ. సరే, ఈరోజు మనం ఆ వైరుధ్యాన్ని కొంచెం లోతుగా చూద్దాం.
అసలు ప్రశ్న ఏంటంటే, ఒక చిన్న ఆన్లైన్ బుక్ స్టోర్గా మొదలైన కంపెనీ ఈరోజు మనం చూస్తున్న ఈ గ్లోబల్ పవర్ హౌస్గా, అన్నీ అమ్మే ఓ పెద్ద సామ్రాజ్యంగా ఎలా మారింది? ఈ ప్రశ్నే మన ఈ విశ్లేషణకు మూలం.
చూడండి, మనం అమెజాన్ అంటే ఏమనుకుంటాం? ఒక షాపింగ్ సైట్ అంతే కదా. కానీ అసలు విషయం అది కాదు. అదొక కంపెనీల సామ్రాజ్యం. మనకు తెలియకుండానే మన లైఫ్లో భాగమైన ఎన్నో కంపెనీలు దీని కిందున్నాయి. క్లౌడ్ కంప్యూటింగ్లో కింగ్ అయిన AWS, మనం కిరాణా సరుకులు కొనే హోల్ ఫూడ్స్, సినిమాలు తీసే ఎంజీఎం స్టూడియోస్, మనం గేమ్స్ ఆడే Twitch, ఇంటి సెక్యూరిటీకి Ring, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. చివరికి శాటిలైట్ ఇంటర్నెట్ కూడా. సో ఇది కేవలం ఒక రీటైలర్ కాదు, మన డిజిటల్ లైఫ్లో ప్రతిదాన్ని కంట్రోల్ చేసే ఒక పెద్ద శక్తి అన్నమాట.
అయితే ఇంత పెద్దగా ఎలా ఎదిగింది ఈ కంపెనీ? వాళ్ల సక్సెస్ సీక్రెట్ ఏంటి? అంతా వాళ్ళ ఒక సింపుల్ ఫిలాసఫీలో ఉంది. అదే ఎందుకు అనే తత్వం. వాళ్ళని నడిపించే అసలు డ్రైవింగ్ ఫోర్స్ ఇదే. ఇప్పుడు అమెజాన్ సీఈఓ యాండీ జాసీ ఏమంటారంటే, దీన్ని వాళ్ళు వైక్యూ అంటారట. సింపుల్గా చెప్పాలంటే ప్రతిదాన్ని ప్రశ్నించడమే. ఒక ప్రోడక్ట్ ఇలాగే ఎందుకుండాలి, దీన్నింకా బెటర్గా చెయ్యలేమా అని వాళ్ళు కంటిన్యూస్గా అడుగుతూనే ఉంటారు. ఈ ప్రశ్నల నుంచే వాళ్ల కొత్త ఐడియాలన్నీ పుట్టుకొస్తాయి.
నిజానికి ఈ ఆలోచన ఇప్పుడొచ్చింది కాదు. పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే, అంటే కంపెనీ స్టార్ట్ చేసిన కొత్తలో JeffBezos Day One mentality గురించి మాట్లాడారు. దాని అర్థమేంటంటే ఎప్పుడూ మొదటి రోజులాగే ఉండాలి, ఒక చిన్న స్టార్టప్ లాగా ఆలోచించాలి. ఆ కల్చర్ వాళ్లకి పునాదుల నుంచే ఉంది.
ఈ ఎందుకు అనే ప్రశ్న ఎంత పవర్ఫుల్లో చూడండి. మొదట్లో మనం ప్రింటైన ప్రతి పుస్తకాన్ని ఎందుకు అమ్మకూడదు అని అడిగారు. అక్కడతో మొదలైంది. తరువాత ప్రతి కంపెనీ వాళ్ళ సొంత డేటా సెంటర్లు ఎందుకు మెయింటైన్ చెయ్యాలి అని అడిగారు. అంతే, AWS పుట్టింది. ఇప్పుడు హెల్త్ కేర్ ఇంత టెన్షన్గా ఎందుకుండాలి అని అడుగుతున్నారు. అమెజాన్ ఫార్మసీ వచ్చేసింది. చూశారా, ఈ ప్రశ్నలే వాళ్ళని నడిపిస్తున్నాయి.
సరే, ఈ ఎందుకు అనే ఫిలాసఫీ అంతా బాగానే ఉంది. కానీ దీనివల్ల వాళ్ళ బిజినెస్కి నిజంగా ఎంత లాభం వచ్చింది? అసలు వాళ్ళ స్కేల్ ఏంటో ఇప్పుడొకసారి చూద్దాం.
ఇది చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మనం అమెజాన్ అంటే ఆన్లైన్ షాపింగ్ అనుకుంటాం కదా, కానీ వాళ్ళ టోటల్ రెవెన్యూలో ఆన్లైన్ అమ్మకాల వాటా జస్ట్ జస్ట్ నలభై శాతమే. అంటే మిగిలిన అరవై శాతం ఎక్కడి నుంచి వస్తుంది? A W S cloud services, third party sellers, ads వీటి నుంచే. దీన్ని బట్టి వాళ్ళ బిజినెస్ మోడల్ ఎంత మారిపోయిందో మనకు క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ళ జర్నీ చూస్తే ఇది ఇంకా బాగా అర్థమవుతుంది. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ఒక ఆన్లైన్ బుక్ స్టోర్గా మొదలైంది. కొన్నేళ్లకే మ్యూజిక్ వీడియోలు. రెండు వేల రెండు కల్లా AWS వచ్చేసింది. ఆ తర్వాత ఫుల్ఫిల్మెంట్ సెంటర్లు. రెండు వేల పదిహేడులో అయితే ఏకంగా హోల్ ఫుడ్స్నే కొనేశారు. అంటే ఒక చిన్న బుక్ స్టోర్ కాస్తా దాదాపు ప్రతి ఇండస్ట్రీని టచ్ చేసే రేంజ్కి ఎలా వెళ్ళిందో చూడండి. అయితే ఈ సక్సెస్ స్టోరీ, ఈ ఇన్నోవేషన్ ఇదంతా నాణేనికి ఒకవైపే. ఇప్పుడు మనం నాణేనికి రెండోవైపు చూడాలి. ఒక రకంగా చెప్పాలంటే చెల్లించని బిల్లు. ఈ భారీ సక్సెస్ వెనుకున్న చీకటి కోణమేంటో, వాళ్ళెదుర్కొంటున్న తీవ్రమైన విమర్శలేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే అసలు కాంట్రడిక్షన్ బయటపడుతోంది. ఒకవైపు వాళ్ళేమంటారు, భూమి మీదే మేం మోస్ట్ కస్టమర్ సెంట్రిక్ కంపెనీ అవ్వాలి అంటారు. కానీ మరోవైపు ఎథికల్ కన్జ్యూమర్ రిపోర్ట్ ఏమంటోంది? వాళ్ళ వర్కర్స్ని చాలా దారుణంగా ట్రీట్ చేస్తారు అంటోంది. ఈ రెండూ పక్కపక్కన పెట్టి చూస్తే అమెజాన్కి రెండు ముఖాలున్నాయని క్లియర్గా తెలుస్తోంది.
ఈ నెంబర్ చూడండి, సెవెంటీన్ బై హండ్రెడ్. ఇదేంటంటే ఎథికల్ కన్జ్యూమర్ వాళ్ళు అమెజాన్కిచ్చిన ఎథిస్కోర్. అంటే వాళ్ళు environment, human rights, animal welfare, taxes ఇలా అన్ని విషయాల్లో ఎలా పర్ఫామ్ చేస్తున్నారో చూసి ఇచ్చే స్కోర్ అన్నమాట. వందకు పదిహేడు అంటే వాళ్లపై విమర్శలు ఎంత సీరియస్గా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు.
నలభై పాయింట్ ఒక మిలియన్లు. ఇది రెండు వేల ఇరవై నాలుగులో అమెజాన్ సీఈఓ శాలరీ. ఒక పక్క వర్కర్స్ కండిషన్స్ మీద ఇన్ని కంప్లైంట్స్ వస్తుంటే, మరోపక్క టాప్ ఎగ్జిక్యూటివ్స్కి ఇంత పెద్ద మొత్తంలో జీతాలివ్వడం అనేది చాలా పెద్ద విమర్శకు కారణమైంది. ఇంకో నంబర్ ఏడు వందల నలభై ఆరు మిలియన్లు. యూరోపియన్ యూనియన్లో డేటా ప్రైవసీ రూల్స్ని బ్రేక్ చేసినందుకు వాళ్ళకు పడిన ఫైన్ ఇది. ఇది ఎవరో చెప్పింది కాదు, వాళ్ళ యాన్యువల్ రిపోర్ట్లోనే ఈ విషయాన్ని ఒప్పుకున్నారు. ఈ విమర్శలు ఇక్కడితో ఆగిపోలేదు. ట్యాక్స్ కట్టకుండా తప్పించుకుంటున్నారని ఆరోపణలు, ఇజ్రాయిల్ మిలిటరీతో వివాదాస్పదమైన క్లౌడ్ కాంట్రాక్ట్లు, వాళ్ల సప్లయర్స్తో సరిగ్గా ఉండరని రిపోర్ట్స్, వాళ్ల భారీ డేటా సెంటర్ల వల్ల పర్యావరణానికి నష్టం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి చాలా సీరియస్ అలిగేషన్స్ ఉన్నాయి.
సరే, ఇప్పుడు మన ముందు రెండు అమెజాన్లు ఉన్నాయి. ఒకటి ఇన్నోవేషన్లో ఒక లెజెండ్, రెండోది ఎథికల్ ప్రాబ్లమ్స్లో కూరుకుపోయిన ఒక కంపెనీ. ఈ రెండింటిని మనం ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఎలా అర్థం చేసుకోవాలి?
అమెజాన్ లోగోలో ఆ స్మైల్ ఉంటుంది కదా, అది దేనికి సింబల్? కస్టమర్కి వాళ్ళిచ్చే సంతోషానికా, కంఫర్ట్కా, లేకపోతే ఆ స్మైల్ వెనకాల కనిపించని ఖర్చులు, అంటే వర్కర్స్ కష్టాలు, ట్యాక్స్ ఎగవేతలు, ఎన్విరాన్మెంటల్ డ్యామేజ్, వీటన్నింటికీ ఒక హెచ్చరిక?
ఫైనల్గా మనం ఆలోచించాల్సింది ఇదే. అమెజాన్ వాళ్ళ ఇన్నోవేషన్ కోసం ఎప్పుడూ ఎందుకు అని అడుగుతూనే ఉంది. చాలా మంచిది. దానివల్ల మన లైఫ్ చాలా ఈజీ అయింది, కాదనలేం. కానీ ఆ ఇన్నోవేషన్ కోసం, ఆ సౌకర్యం కోసం మనం అంతా కలిసి చెల్లిస్తున్న అసలు ధర ఏంటి?
ఇలాంటి Business Kathalu రోజూ తెలుసుకోవాలంటే బిజినెస్ కథలుని సబ్స్క్రైబ్ చేయండి. మరొక కథతో మళ్ళీ కలుద్దాం.